Parigi నియోజకవర్గము, ఆ తర్వాత వికారాబాదు, ప్రధానంగా హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి, హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఈరోజు పరిగిలో హాస్పిటల్ ఇనాగ్రేట్ చేయబోతున్నాం. తర్వాత ఫౌండేషను ఇక్కడ ఇనాగ్రేషను వికారాబాద్లో తర్వాత రివ్యూ చేయబోతున్నాం.
సరే జర నాలుగు
ఈ మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి ప్రైమరీ హెల్త్, ఒకటి సెకండరీ హెల్త్, ఆ తర్వాత మెడికల్ ఎడ్యుకేషన్.
రెండు కొంచెం
వికారాబాద్లో మాకు 300 పడకల హాస్పిటల్, ఒకటి పాత హాస్పిటల్ 70 పడకలది, ఒకటి 50 పడకలు క్రిటికల్ కేర్. సో 430, 100 సీట్ల ఇంటేక్. దీనికి కావలసిన ఇన్ఫ్రా, మెడికల్ కాలేజే కానీ, గర్ల్స్ హాస్టలే కానీ, బాయ్స్ హాస్టలే కానీ, ఎక్విప్మెంటే కానీ, ఇవన్నీ కూడా రివ్యూ చేసి రాబోయే కాలంలో మంజూరు చేసి అట్లీస్ట్ పీరియడ్ ఆఫ్ 1 ఇయర్లో ఈ ఇన్ఫ్రాని డెవలప్ చేయాలి, కంప్లీట్ చేయాలనే ఆలోచన ప్రభుత్వం. ఓకే, ఎనీథింగ్ ఎల్స్? జిల్లా head quarters, medical college, CT scan అనేది ఎట్లయినా ట్రామా సెంటర్లు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి 35 కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్, అడిషనల్ అంబులెన్సెస్, దాంతో సహా సిటీ స్కాను, ఇక్కడ కూడా సిటీ స్కాన్ అవసరం, ఎంఆర్ఐ స్కాన్ కూడా ఈ జిల్లాకు మంజూరు చేస్తాం.